నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు లలిత ఉపాసకులు వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మంత్రి పాటున్నారు మాట్లాడారు నమస్కారం అండి సార్ ముందుగా మీకు భోగి శుభాకాంక్షలు సార్ మీకు మరియు మన రెడ్ ప్రేక్షకుల భోగి సంక్రాంతి థ్యాంక్ యూ సార్ సార్ భోగి పండుగ చాలా చాలా అంటే లక్ష్మీదేవికి ప్రతీకగా చేసుకునేటటువంటి పండుగ ఆంధ్రాలో అయితే ఖచ్చితంగా చాలా వైభవంగా చేసుకుంటారు కొన్ని ఏ ప్రాంతాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆచారాలని అనుగుణంగా జరుపుకుంటుంటారు ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో అయితే పెద్దల పండుగ అని జరుపుకుంటూ ఉంటారు ఎందుకంటే వీళ్ళకి ముందే వచ్చేస్తాయి పంటలు ఆంధ్రాలో కాస్త లేట్ గా వస్తాయి అంటే సంక్రాంతి టైంకి వస్తాయి కదా భోగి అసలు ఎలాంటి అందరికీ తెలిసినప్పటికీ ఎలా చేసుకోవాలి భోగిని ఆ ఇంకా తెలియకుండా నిగూఢంగా దాగి ఉన్నటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి తెలుసుకునేటటువంటి ప్రయత్నమే ఈ కార్యక్రమాలు చెప్పండి సార్ భోగి వైశిష్టం తప్పకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి గమనించినట్లయితే ఉత్తరాయనము దక్షిణాయనము దక్షిణాయనం అయిపోయి ఉంటుంది కొన్ని కాలంలోకి వచ్చే ఉంటుంది ఎంటర్ అవుతూ ఉంటుంది అది జస్ట్ అదేంటి ఉత్తరాషాఢ నక్షత్రం అంటే మూడు దాటిన తర్వాత అంటే దానికి కొన్ని లెక్కలు ఉంటాయి ఇన్ని డిగ్రీలు దాటిన తర్వాత అని బట్ భోగితో మనం చేస్తాం ఏమిటండి అంటే భోగి మంటలు వేస్తాం చాలామంది ఏంటంటే ఏదో భోగి మంటలు వేస్తున్నాం అనుకుంటాం కాదమ్మా గుర్తుపెట్టుకోండి ఇంట్లో ఈ దక్షిణాయనం అయిపోయి ఉత్తరాయణం వస్తుంది అన్నప్పుడు ఇంట్లో పనికిరానటువంటి పాత వస్తువుని తీసుకెళ్ళి కాల్చేసేయాలి శాస్త్రాల్లో ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఇంట్లో పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ఏమో ఇంట్లో ఉండాలి వస్తువు ఇవల్ల రేపు ఏంటంటే వస్తువుని పెట్టుకుంటున్నారు ముసేస్తున్నారు శాస్త్రంలో చెప్పబడింది నీకు పాత అయిపోయిన వస్తువుని బయటపడేమని చెప్పింది పాత వాళ్ళని ఇంట్లో పెట్టుకోమని చెప్పింది మరి మనం అదే కదా మనం ఏం చేస్తే వస్తుంది ఎందుకు అంటే ఈ దక్షిణాయన ఉత్తరాయణం ఉంది కదా ఈ దక్షిణాయనంలో ఏదైతే విరిగిపోయినటువంటి వస్తువు ఏదైతే ఉందో అది ఉత్తరాయణంలోకి వెళ్ళినప్పుడు అది కంటిన్యూ అవ్వకూడదు ఇంట్లో ఒక విరిగిపోయిన వస్తువు ఉంటుంది చూసారా ఏ టేబులో కుర్చి విరిగిపోయింది ఇంట్లో దాన్ని రిపేరు చేయించకుండా కొన్ని రిపేర్ చేయించుకుని వాడుకుంటే నో ప్రాబ్లం ఇంట్లో అవసరం ఉంది కదా అలా పడేస్తాం మనం అదేమవుతుంది అంటే విరిగిన వస్తువు ఆ జోన్ని రూల్ చేస్తూ ఉంటుంది అంటే ఉదాహరణకి పడమరలో పడేసాం విరిగిపోయిన వస్తువు ఏదో పడమరలో సాధారణంగా విడిపోయిన ఏదైనా పెట్టినా కూడా మీకు అది ఎంతో కొంత లాభాన్ని ఇస్తుంది శాస్త్రంలో చెప్పకుండా కానీ తెలియక పడేశారు అనుకోండి అది రోగానికి దారితీస్తుంది వాయుల్లో కానీ విడిపోయిన వస్తువులు ఏదైనా పడేస్తే చాలా మంది తెలియక ఏం చేస్తారు అంటే వాయుని రూమ్ లో విడేస్తుంటారు తీసుకెళ్ళి అలాగా విరిగిందనే కాదు ఏదైనా సరే బూజు పెట్టినవి ఇట్లా పెట్టినవి ఇంట్లో అలా స్టాక్ పెడుతూ ఉంటారు నేను చూస్తుంటాను కదా మెట్ల కింద పెడుతూ ఉంటారు ఆగ్నేయంలో మెట్లు ఉంటాయి మెట్ల కింద పెట్టి స్టోర్ చేస్తూ ఉంటారు అవన్నీ ఫైనాన్స్ నాపుతూ ఉంటాయి కొంతమంది బిల్డింగ్ మీద బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత కొన్ని చెక్కలు ముక్కలు అన్ని ఉంటాయి అవన్నీ వాడరు అసలు జీవితంలో వాటి జోలికే పోరు ఒక ఇరవై అవలాగా ఉంటాయి అటువంటివి ఇంట్లో ఉండడం డేంజర్ అది కూడా ఉత్తరాయణ దక్షిణాయనాల్లో దక్షిణాయనం మొత్తం ఇంట్లో ఉండే ఉత్తరాయణం ఎంటర్ అయ్యేటప్పుడు కూడా మీ ఇంట్లో ఉంది అంటే దాని నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది పెరుగుతుంది ఇప్పుడు ఇల్లు మారటానికి కాటన్ బాక్సులు అవి కూడా పెట్టుకుంటూ ఉంటారు దాచుకుంటూ ఉంటారు మళ్లీ సరికి ఉపయోగపడుతుంది మళ్ళీ ఎక్కడ ఉపయోగపడుతుంది అని చెప్పి దాన్ని దాచి పెడుతున్నారు అది ఉపయోగపడుతుంది పడుతుంది కూడా అలా కాకుండా ఇప్పుడు మిక్సీలకు వచ్చే డబ్బాలు గ్రైండర్ లకి వచ్చే డబ్బాలు అవి కూడా దాస్తూ ఉంటారు అంటే మీరు షిఫ్ట్ అయ్యే అవసరం పడుతుంది ఇప్పుడు ఇది ఎవరికైనా బాక్స్ లో కట్టివ్వడానికి అవసరం పడుతుంది దట్ ఇస్ ఫైన్ నేను అనేది ఏంటంటే పాడైపోయింది ఉపయోగపడట్లేదు కానీ దాన్ని దాన్ని దాయిపోయి ఇది ఇప్పుడు ఇది పాడైంది కదా డబ్బా డబ్బా ఏంటంటే మీరు ఇంకెవరికైనా ఇవ్వడానికి ఒక పదార్థం పెట్టివ్వడానికి మీకు అదొక ప్యాక్ లాగా కవర్ లా ఉంటాయి సార్ విరిగిపోయినవి కొంత బేట్లు బాచినవి అవి ఉండకూడదు పడేవలసింది అస్సలు ఉండకూడదు అది దోషము అని చెప్తారు శాస్త్రంలో సో అవి కంపల్సరీ భోగి మంటల్లో వేసేసేయాలి లేదా స్టీల్ సామాన్ వరకు స్టీల్ వేయలేం కదా ఇనక వేయలేం అన్నప్పుడు స్టీల్ సామాన్లు అమ్మేసేయండి కనీసం అది ఒకటి చేయాలి రెండవది ఏంటంటే భోగి మంటలు అండ్ గొబ్బెమ్మలు పెడతాము మనం అది కూడా స్వచ్ఛమైనటువంటి ఆవు మయంతో మయంతో గనక పెట్టినట్లయితే లక్ష్మీప్రదము అని చెప్తుంది శాస్త్రం ఎందుకంటే గోమయంతో సార్ చేస్తుంది గ్రీన్ కలర్ ఏదో వస్తుంది ప్యాండిల్ జల్లినట్టు గ్రీన్ కలర్ తో వేస్తున్నారు ఆశ్చర్యం అనిపిస్తుంది అదేంటి యాంటీబయోటిక్ గా పనిచేస్తుంది గోమయం అనేది కాన్సెప్ట్ కదా ఎందుకు పెడతారు గుమ్మం ముందు అంటే ఈ యొక్క ద్వారం ఏదైతేందో లక్ష్మీ ద్వారము అని చెప్తారు శాస్త్రంలో ఎందుకంటే అది లక్ష్మీ స్థానం అని మనకి రామాయణంలో చెప్పబడింది ఆ ద్వారం ఏదైతే ఉందో సో రాముడే చెప్తాడు ఇది లక్ష్మీ స్థానము అక్కడ శూర్పణకు వచ్చి నిలబడింది ఇలా దాని మీద కాలు పెట్టి నిలబడుతుంది సూర్పణకా గడప మీద ఆ గడప నిలబడుతుంది గడప నిలబడి చూసి రాక్షసి అని చెప్పి గుర్తిస్తాడు రామచంద్రూలా ఏం చేస్తాడంటే వచ్చి నిలబడుతుంది నిలబడేటప్పుడు అబ్జర్వ్ చేస్తాడు ఇక్కడ ఈ అడవిలో ఇంత మేకప్ వేసుకుని ఎవరు ఉంటారు అని అసలు మొత్తం మేకప్ వేసుకున్నట్టుగా ఉంటది అప్పుడే బ్యూటీ పార్లర్కి వచ్చినట్టుగా సో కామరూపిణి కామరూపిణి ఎందుకంటే మన మునిశ్రీ ముని పత్నంలో మునిశ్రీలో అక్కడ ఉండేటువంటి చేసుకున్న పరిచర్యలు చేసుకునే వాళ్ళైతే ఈ గటప్లో ఉండరు ఒకటి ఇంకోటి ఏంటి చేతులు ఇలా పెట్టుకుని నిలబడింది అంటే బిడియన్ లేదంటే మనిషి కాదు అంతే ఇంకోటి ఏంటి గడప మీద నిలబడ్డారంటే గడప మీద నిలబడ్డారంటే మనుషులు నిలబడ్డారు అలాగా లక్ష్మీ అని తెలుసు రాక్షసులే చేస్తారు ఈ పని కాబట్టి తను రాక్షసుకు గుర్తుపడతాది అందుకని ఆ గడపకి ముందు ఆ ఉమ ఎందుకు పెడతారు అంటే ఇక్కడ మీరు నక్షత్రాలను కనుక కరెక్ట్గా గమనించినట్లయితే ఇక్కడ నుంచి మీరు చూడండి ఉత్తరాశి ధనస్థానం నుంచి స్టార్ట్ అయింది కదా ఇది ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి వెళ్తున్నాడు కర్మస్థానంలోకి వెళ్తుంది సూర్యుడు కర్మస్థానంలోకి ఎంట్రవంగానే మనకి భోగి సంక్రాంతి కర్మలు వస్తుంటాయి సో ఈ కర్మ సంబంధించింది ఏదైతే ఉందో దీనికి ఏంటి మనం ఎప్పుడు ఇబ్బంది పడతాము లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లేకపోతే ఇబ్బంది పడతాం కర్మ అనేటువంటి అంతే కదా గుర్తింపు లక్ష్మి అంటే గుర్తింపు ఈ ద్వారబంధం లక్ష్మి అంటారు లక్ష్మీదేవికి అతి ప్రీతి ప్రీతిపాత్రమైనటువంటిది గోమయం తన వెళ్ళి అడిగినప్పుడు ఫస్ట్ తర్వాత లేదు విష్ణువు దగ్గర దగ్గర రానివ్వడనప్పుడు భాగంలో మయంలో ఇస్తుంది వాళ్ళకి స్థానం గోవులు అందుకని గోవు మయంతో పెట్టుకోవాలి పాటు పర్టికులర్ గా పిల్లలకి రేగి పళ్ళతో భోగి పళ్ళతో చేస్తారు ఎందుకు పోస్తారు అంటే చెప్తాను చూడండి చిన్న వయసులో ఉన్నప్పుడే చేస్తారు మా పెద్దయ్యకి చేయరు వీళ్ళకి అనారోగ్య సమస్యలు ఉంటాయి చూసారా బాలారిష్టాలు అంటారు ఈ బాలారిష్టాలతో పోవడానికి బాగా తోడ్పడుతుంది భోగిపల్లతో కనే చేస్తే ఇది రేగిపల్లతో కనీ చేస్తే ఎందుకంటే రేగిపల్లకి సన్ సూర్య భగవానుడికి సంబంధం ఉంటుంది ఆదిత్య హృదయం చదువుతూ లేకపోతే లలిత సహస్రనామాలు చదువుతూ వేస్తారు లేకపోతే ఏదైనా ఒక విష్ణు సహస్రనామాలు కానీ చదువుతూ వేస్తే ఏమవుతుందంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఏదైనా రావాల్సింది ఉంటే పోతుంది అందుకని భోగిపళ్ళతో వేస్తారు దిష్టి తీసినట్టు తీసి వేస్తారు అదో అద్భుతమైన సరదా చాలా బాగుంటుంది చక్కగా ఇంకోటి ఏంటి దాని తర్వాత రేగిపళ్ళు పళ్ళు తింటారు రేగి పళ్ళు ఎన్ని విటమిన్ సి ఎంత పుష్కలంగా ఉంటది విటమిన్ సి ఉంటుంది చిన్నపిల్లలకు కానీ తల్లికి గానీ కావాల్సిన విటమిన్ సి చిన్న చిన్నపిల్లలకి ఎదుగుదలకు కావాలి ఎగ్జాక్ట్లీ రోగ నిరోధక శక్తి విపరీతంగా ఉంటుంది రైట్ సార్ ఎందుకు అంటే ఈ విటమిన్ సి వేటి వేటి ద్వారా వస్తుంది సూర్యకిరణాల ద్వారా వస్తుంది ఈ రవి భగవానుడు ఏమవుతాడంటే మకరం తర్వాత మకర రాశిలోకి ఎంటర్ అయ్యేటప్పుడు తను శని రాసులోకి ఎంటర్ అవుతున్నాడు శని రాశులోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఈ కాలం ఏ కాలం చలికాలం సూర్య భగవానుడి యొక్క ఇది రావడం తగ్గుతుంది తగ్గుతున్నప్పుడు విటమిన్ సి మనం ఇంకో రూపంలో ఏ రూపంలో తీసుకోవాలి రేగిపల్ల రూపంలో తీసుకోవాలి చూడండి అసలు బ్యూటిఫుల్ గా ఉంటుందో అందుకని రేగి పల్లతో ఇంకా చాలా ఉన్నాయి ద్రాక్ష పళ్ళతో చేయొచ్చు పళ్ళతో ఎందుకు చేయరు పళ్ళతో చేస్తారు ఉంటుంది ద్రాక్ష పళ్ళు ఉంటుంది ఇంట్లో ఉంటాయిగా రేగి పల్లెలో ఉన్నటువంటి గుణం అది అట్లా దాని గురించి చేస్తారు అయితే ఇప్పుడు పిల్లలు కాదు పిల్లలు భోగి పళ్ళు పోసేటటువంటి పరిస్థితి పెద్దవాళ్ళ వండి మేము ఎట్లా ఈ భోగిని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి ఎలా అమ్మవారిని ఆరాధించాలంటే ఏం చెప్తారు సార్ నేను చెప్పేది ఒకటే అమ్మా గొబ్బెమ్మలు పెట్టుకుంటున్నాము ఏదో ఒక ఘట్టం ఒకవేళ అలా చెప్పు చెప్పించుకునే పరిస్థితి లేకపోతే లేదు అనుకోండి ఎక్కడో ఏదో దేశంలో ఉన్నావు లేకపోతే దొరకరు కొంతమంది కొన్ని కొన్ని ఊర్లలో అలా చెప్పించుకునే వాళ్ళు ఉంటారు లేకపోతే షార్టేజ్ ఉంటుంది కొంతమంది ఉంటారు అందరూ పిలిస్తే కుదరదు అన్నప్పుడు మనకి చాగంటి వారి ఉన్నాయి సాంవేదం వారి ఉన్నాయి చక్కగా చెప్పినవి టీటీడీ వాళ్ళవి కనుక కొడితే టీటీడీ వాళ్ళవి కంప్లీట్ గా చెప్పినవి ఉంటాయి అమ్మా అంటే కొన్ని కొన్ని షార్ట్ కట్ లో చెప్తారు కదా అలా కాకుండా మొత్తం బిట్ టు బిట్ చెప్పినవి ఉన్నాయి పురాణాలు అవి చూస్తా అవి చక్కగా కాకపోతే భాగాలు ఎంత ఉంటాయి అంటే ఏమవుతుందంటే చూడండి ఇక్కడ మనము ఇంట్లో అలా పెట్టు వదిలేసేయాలి పిల్లలు వింటూ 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 ఉంటారు అరే ఆ పురాణాలు అలా చెప్పారా మనసులో నాటుకుంటుంది నాటుకుంటుంది ధర్మం మీద ఈ తల్లిదండ్రులతో వ్యతిరేకంగా ఉండడం కానీ లేకపోతే చెడు వైపు వెళ్ళడం కానీ జరగదు అద్భుతం సార్ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఇక సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి ఏంటి సంక్రాంతి వైశిష్టం అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో మాట్లాడతాను తప్పకుండా థ్యాంక్ యూ సార్ నమస్తే